ప్రాచీన ఆర్గానిక్స్ కదండి మీ ఫామ్ నేమ్.
అవునండి. అవును.
అసలు ఎందుకు ప్రాచీన ఆర్గానిక్స్ అని పెట్టారు?
బేసికల్గా అంటే నా బిలీఫ్ ఏంటంటే మన ప్రాచీన పద్ధతుల్లో, మన ప్రాచీన వ్యవసాయ పద్ధతులు కానీ, ప్రాచీన మన కల్చర్ కానీ దాంట్లో చాలా బలం ఉంది, దానిలోనే ఆరోగ్యం ఉంది అన్న ఉద్దేశంతో ప్రాచీన ఆర్గానిక్స్ అని పెట్టడం జరిగింది. సో ఇక్కడ ఏం చేస్తామంటే మేము ప్రాచీన పద్ధతుల్లో అంటే 1960s కన్నా ముందు ఎట్లయితే వ్యవసాయం జరిగిందో అట్లాంటి వ్యవసాయాన్ని ఇక్కడ చేస్తున్నాం మేము. సో ప్రాచీన విత్తనాల్ని, ప్రాచీన పద్ధతుల్ని అవన్నీ మళ్ళీ వెలికి తీస్తున్నాం కాబట్టి ప్రాచీన పెట్టడం జరిగింది.
సో అంటే పాత విషయాలు అబౌట్ organic వ్యవసాయం కావచ్చు, వ్యవసాయానికి సంబంధించిన పాత టెక్నిక్స్, ఓల్డ్ టెక్నిక్స్, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ నాలెడ్జ్ అనేది మనకు ఉండాలి. ఈ ఫీల్డ్లో మనం అసలు ఎక్స్పీరియన్స్ ఏంటి, మన పూర్వీకులు ఉన్నారా దీంట్లో, వ్యవసాయ క్షేత్రంలో వర్క్ చేశారా లేదా, ఇవన్నీ చాలా క్వశ్చన్స్ రేజ్ అవుతాయి. అండ్ మీ హిస్టరీ చూసుకున్నట్లయితే మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అండ్ ఈ అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోవచ్చా ఈ ఫీల్డ్లోకి రావడం, అసలు ఎలా ఇది సాధ్యమైంది, దానికి దీనికి లింక్ లేదు కదా, అసలు మీ స్టోరీ చెప్తారా అసలు?
బేసికల్గా నేను అంటే రైతును అవుతానని నా జీవితంలో ఎప్పుడు కల కూడా కనలేదు నేను. సో అంటే కారణం, బలమైన కారణం ఏంటంటే నేను గవర్నమెంట్ జాబ్ వదిలేసి ఇక్కడ రావడానికి బలమైన కారణం ఏంటంటే ఒక 32 సంవత్సరాల వ్యక్తి అప్పటిదాకా కష్టపడి జీవితంలో ఇంకా సెటిల్ అవుతున్నాం అని చెప్పేసి అనే టైంలో తనకి క్యాన్సర్ రావడము, ఇద్దరు చిన్నపిల్లలు తనకి. సో ఆ నరక యాతన అనుభవించి పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి చూశాను. అండ్ ఒక 8 సంవత్సరాల చిన్న పాప, తనకి అంటే ఇంకా ప్రపంచం కూడా ఏం తెలియదు. సో 8 సంవత్సరాలకి తనకి బ్రెయిన్ ట్యూమర్ వచ్చేసి, ఆ బ్రెయిన్లో ట్యూమర్ క్యాన్సర్ వచ్చేసి తను కీమోథెరపీ కానీ ఈ రేడియేషన్లు కానీ ఇవన్నీ ఈ నరకం అంతా అనుభవించి, అంటే జీవితం అంటే ఇట్లే ఉంటుందేమో అని పాపం ఆమెకు సంతోషం కూడా చూడలేదు లైఫ్లో. సో ఆమె కూడా చనిపోవడం జరిగింది. సో ఇట్లాంటివి ఒక 5 ఇన్సిడెంట్స్ నా లైఫ్లో, నా ఫ్యామిలీలో, ఇవన్నీ ఉదాహరణలు నా ఫ్యామిలీకి సంబంధించినవి. సో చూసిన తర్వాత నాకు అంటే నేను చేస్తున్న పనికి నాకు అర్థం అనిపించలేదు. నేను యాక్చువల్గా సిండికేట్ బ్యాంక్లో స్పెషలిస్ట్ ఆఫీసర్గా పనిచేసేవాడిని సెంట్రల్ గవర్నమెంట్లో. సో అప్పుడు నేను రీసెర్చ్ చేయడం మొదలుపెట్టాను. సో అంటే ఏం జరుగుతుంది, ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి అని చెప్పి చూసినప్పుడు మనం ఆహారం పండించే విధానంలోనే తప్పుంది. సో అక్కడి నుంచే మనం ఏమన్నా చేయాలి అనే ఉద్దేశంతో, సో దానికి ప్రకృతి సేద్యం కన్నా మించింది ఇంకొకటి లేదు అనే ఉద్దేశంతో నేను natural farming ఒక 9 సంవత్సరాల క్రితం నా జాబ్ వదిలేసి స్టార్ట్ చేయడం జరిగింది. ప్రాచీన యొక్క విజన్ ఏంటంటే వంటింట్లోకి రసాయనాలు రావద్దు, ఒంట్లోకి రోగాలు రావద్దు. సో ఇది మా విజన్ అండి. అంటే ఈ విజన్ కోసమే యుద్ధం చేస్తున్నాము. మా లక్ష్యం ఏంటంటే, ముఖ్య లక్ష్యం ఏంటంటే ఎవ్వరికీ క్యాన్సర్ రావద్దు, పాకిస్తాన్ వాడు కూడా క్యాన్సర్ రావద్దు, ఇండియానే కాదు, హైదరాబాదే కాదు, పాకిస్తాన్ వాడు కూడా క్యాన్సర్ రావద్దు. సో దానికోసమే ఇదంతా ప్రయత్నం చేస్తున్నాం మేము.